మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. నేను ఈరోజు మీకు చెప్పబోయేది ఏంటంటే, వికేఆర్ను గురించి నేను ఒక వీడియో నిన్నటి రోజు పెట్టి ఉన్నాను. ఆ యొక్క వీడియోను 24 గంటలు కాకముందే వికేఆర్ దాన్ని ఏం చేశాడంటే స్ట్రైక్ పెట్టి దాన్ని డిలీట్ చేయించాడు. వికేఆర్ దాన్ని ఎందుకు డిలీట్ చేయించాడంటే, తను చెప్పినటువంటి ఒక అబద్ధ బోధను, ఆయన చెప్పినటువంటి ఆ యొక్క విషయాన్ని నేను ఆ యొక్క వీడియోలో తెలియచేసి ఉన్నాను. అయితే వికేఆర్ తను పెద్ద జ్ఞానిలాగా తనే ఏదో బైబిల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని తనే బయలుపరుస్తున్నట్టుగా, తనకంట ఎవరికి తెలియదన్నట్టుగా ఆయన బిల్డప్లు ఇస్తూ యూట్యూబ్లో తన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి వికేఆర్ మరి తను చెప్పినటువంటి మెసేజ్కి తానే కౌంటర్ వేస్తే మరి రిప్లై చెప్పకుండా వీడియోను డిలీట్ చేయించడం ఎందుకు? వీడియోని డిలీట్ చేయించాడంటే, వీడియోని స్ట్రైక్ పెట్టి తీయించాడంటే ఆయన నిజంగా బైబిల్లో నేర్చుకున్నటువంటి వాక్యాన్ని ధైర్యంగా బోధిస్తూ ఉన్నాడా? నేను మీసం మెలేసి చెబుతూ ఉన్నాను, తొడగొట్టి జబ్బసరిచి సవాల్ చేస్తూ ఉన్నాను అని చెప్పుకున్నటువంటి వికేఆర్ మరి ఎందుకు ఈరోజు వీడియోని డిలీట్ చేయించావు? వికేఆర్, నీకంత సబ్జెక్ట్ ఉంటే, నీకంత ధైర్యం ఉంటే వీడియో పెట్టొచ్చు కదా, నీకంత పిరికితనం ఎందుకు? అంటే బయటికి ఏదో నీ స్టూడియోలో, నీ గదిలో నువ్వు నేను ధైర్యవంతుణ్ణి, నేను జ్ఞానవంతుణ్ణి అని నీకు నువ్వు జబ్బలు చరుచుకుంటూ జనాలకి మేకపోతు గాంభీర్యాన్ని చూపిస్తున్నటువంటి నీవు ధైర్యవంతుడువా? యెహోవాయే యేసుక్రీస్తుగా ఈ భూమి మీదకి అవతరించాడు, యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చాడు అనేటటువంటి వీడియో ఆయన మాట్లాడి పెట్టాడు. నేను దానికి కౌంటర్గా యెహోవాయే యేసుక్రీస్తుగా రాలేదు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ముగ్గురు వేరువేరుగా వేరువేరు వ్యక్తులుగా ఉన్నారు అని నేను కౌంటర్ వీడియో పెట్టానండి. ఆ కౌంటర్ వీడియో పెడితే ఈ వికేఆర్ ఏం చేసాడంటే, అది ఆ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఈయన యొక్క బండారం బయటపడిపోతూ ఉంది అని వికేఆర్ దాన్ని 24 అవర్స్లో దాన్ని డిలీట్ చేయించాడు. అంటే 24 గంటలు కూడా కాలే, అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, నా యొక్క బండారం బయటపడిపోతుంది అని ఉద్దేశించినటువంటి వికేఆర్ దాన్ని ఏం చేయించాడంటే డిలీట్ చేయించాడు. నేను దాన్ని స్క్రీన్ షాట్ పెడతాను, మీరు చూడండి.
ఇది యెహోవానే యేసుక్రీస్తుగా అవతరించాడా అనే టైటిల్ మీద నేను వీడియో పెట్టా. ఈయన ఏం చేసాడంటే ఆ వీడియోకి కౌంటర్ వేయకుండా ఆ వీడియోని డిలీట్ చేయించేశాడు. ఇది వీకర్ యొక్క నిజస్వరూపం. ఆయన డిబేట్లు చేస్తాను, ఎవరొచ్చినా నేను దాన్ని నిరూపిస్తాను అని చెప్పుకుంటాడు. కానీ ఈ వీకేఆర్ సబ్జెక్ట్ లేనోడు, బయటికి వెళ్ళడు, ఎవరైనా పిలిస్తే వెళ్ళడు. కానీ అక్కడే ఉండి మీరు నా దగ్గరకు వచ్చేయండి, ఎక్కడ మాట్లాడుకుందాం, చర్చించుకుందాం అని తన ఛానల్లో తన స్టూడియోలో మాట్లాడుకుంటూ డబ్బలు చర్చుకుంటూ మీసాలు మెరేచుకుంటూ ఆయన గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. నిజంగా ధైర్యంగా ఉంటే కౌంటర్ వీడియో మాట్లాడొచ్చు కదా. మాట్లాడకుండా, కౌంటర్ వీడియో మాట్లాడకుండా వీడియోకి స్ట్రైక్ పెట్టి తీయించేస్తాం. నీకంత జ్ఞానం ఉంటే, నీకంత ధైర్యం ఉంటే వీడియో పెట్టొచ్చు కదా. పారిపోయి పిరికితనంగా నీ పిరికితనాన్ని చూపించుకున్నావు. అంటే నువ్వు స్ట్రైకులు పెట్టి యూట్యూబ్లో నా ఛానల్ని డిలీట్ చేయిస్తే మళ్ళీ ఛానల్ పెట్టుకోలేమా? అంటే నీకు లేక యూట్యూబ్లో డబ్బులు అడుక్కునేటటువంటి బ్యాచ్ అనుకున్నావా? మేము కష్టపడతాం. అయితే నీవు ఆన్లైన్ బెగ్గర్వి, యూట్యూబ్లో పడి వీళ్ళ మీద వాళ్ళ మీద కౌంటర్ వీడియోలు మాట్లాడుతూ, అంటే నువ్వు ఇంట్లో కూర్చొని నీకు సేవ పరిచర్య లేకుండా ఇంట్లో కూర్చొని నీకు నువ్వు వీడియోలు పెట్టుకుంటూ డబ్బులు అడుక్కునేవాడు నువ్వు. అంటే స్ట్రైకులు పెట్టి ఛానల్ని డిలీట్ చేస్తే అయిపోద్ది అనుకున్నావా? ఎన్ని స్ట్రైకులు పేసినా ఇంకో ఛానల్ చేసుకుంటాం, మళ్ళీ నీకు కౌంటర్లు పెడతా. నువ్వెన్ని స్ట్రైకులు పెట్టు, నా దాంట్లో నా ఛానల్లో నీ గురించి మాట్లాడినటువంటి ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి. నీ పిరికితనాన్ని చూపించుకున్నావు, నీవు భయపడ్డావు. నీకు ధైర్యం ఉంటే దాన్ని కౌంటర్ వేయొచ్చు కదా. స్ట్రైకులు పెట్టి వీడియోని డిలీట్ చేస్తావా? మరి జబ్బలు తెరిచావు కదా, ఆ వీడియో చేసేటప్పుడు నేను పెట్టినటువంటి వీడియోకి, నీ కౌంటర్ పెట్టినటువంటి వీడియోకి, ఆ వీడియో మాట్లాడేటప్పుడు జబ్బలు తెరిచావు, మేసం మేలేసావు, కౌంటర్ పెట్టొచ్చు కదా, వీడియో డిలీట్ చేస్తావా? అదేనా నీ ధైర్యం? అదేనా నీ మీసం మెలేయడం? కెమెరా ముందు డ్యాన్సులు వేయడం కాదు, మేకపోతే గాంభీర్యం చూపించడం కాదు. నీకు చేతనైతే నీకు కౌంటర్ పెట్టుకో, వీడియోలు డిలీట్ చేయించేస్తావు. అంటే మేము ఛానల్ పోతే ఇంకో ఛానల్ పెట్టుకోలేమా? నీకు లేక యూట్యూబ్లో పడి బతికే వాళ్ళం కాదు, నీకు లేక అరువు ఛానల్లో అరువు తెచ్చుకొని పెట్టుకునే వాళ్ళం కాదు. వేరే వాడి ఛానల్ ఒక ఆయన ఒక సహోదరుడు పెట్టాడు నీకోసం, ఆ ఛానల్ నాదే అని. నీదంతా అరువు బతుకు.
నీవు పెద్ద జ్ఞానినని జనాల ముందు బిల్డప్లు ఇస్తూ వీడియోని డిలీట్ చేయించేసావు. అలా రాజేష్ గారిది కూడా మీరు డిలీట్ చేయించేశారు. ఆయన మీద కూడా మీరు కాపీరైట్లు పెట్టారు. అంటే నువ్వెంత పిరుకోడువో జనాలకు తెలియాలి. నేను ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, నీవు మేకపోతు గాంభీర్యం చూపించేటటువంటి పిరికోడివి నువ్వు. నువ్వు గోడ మీద పిల్లివి. అంటే జనాభా ఎక్కువ ఎక్కువ ఎటే ఎవరుంటే అటు వెళ్ళిపోతావు నువ్వు. అంటే లోకంలో ఉన్నటువంటి ప్రజలు ఎక్కువ మంది ఉంటారు, దేవుని సత్యం వైపు ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు. నువ్వు సత్యం వైపు ఉండవు. నీకేం కావాలి? డబ్బులు కావాలి. ఎవరైతే అసత్యం వైపు ఎక్కువ ఉంటారో వాటి వైపు నువ్వు ఉంటావు. అంటే నీకు కావలసింది దండుకోవడానికి బైబిల్ని ఎలాగైనా మార్చుకుంటావు నువ్వు. ఇది నీ పద్ధతి. అంటే నువ్వు ఛానల్ని డిలీట్ చేయించాలనుకుంటే ఇంకో ఛానల్ పెట్టుకోలేమా? పెట్టు, ఎన్ని స్ట్రైకులు పెడతావు పెట్టు, ఇంకా ఉన్నాయి నీ వీడియోలు, ఇంకా ఉన్నాయి. నువ్వు స్ట్రైకులు పెట్టు, ఇంకో ఛానల్ పెట్టుకుంటా, నిన్ను వదలను. నువ్వు పెట్టేటటువంటి వీడియోలకి కౌంటర్లు పెడతానే ఉంటా. నా ఛానల్కి పెట్టవు, ఇంకా చాలా ఛానళ్ళు కూడా నువ్వు స్ట్రైకులు పెడతా ఉన్నావు. ఇది నీ పిరికితనం, నువ్వు చూపించేటటువంటి మేకపోతు గాంభీర్యం. నీకు ఇది అలవాటు బాగా. ఎందుకంటే ఎవరైతే నీకు కరెక్ట్ కౌంటర్లు వేస్తారో వాళ్ళకి స్ట్రైకులు పెట్టి నీ వీడియోలు తీయించేస్తూ ఉంటావు. నువ్వు ఎన్ని స్ట్రైకులు పెట్టినా మళ్ళీ ఛానల్ పెడతా. నా ఛానల్కి నువ్వు స్ట్రైకులు పెడితే నీకు మళ్ళీ వీడియోలు పెడతానే ఉంటా. ఇలాంటివి ఎన్ని స్ట్రైకులు పెట్టినా పర్లే, నేను బెదిరేవాడిని కాదు. నేను యూట్యూబ్ మీద బతికేవాడిని కాదు. నేను యూట్యూబ్లో నీలాంటి వారి కోసమే ఛానల్ పెట్టా. నీవు ఎంత ఎగురుతావో ఎగురు, అయితే నీ మీద కౌంటర్లు పెడతానే ఉంటా. నేను మాత్రం ఆపను. నువ్వెన్ని స్ట్రైకులు పెట్టినా నీ మీద వీడియోలు పెడతా, చూస్తూ ఉండు, ఇంకా పెడతా.